మన పేరంటే మనకి ఇష్టం, అవునా కదా? మన పేరు ఎవరైనా పిలిచినారు అనుకోండి, ఏడు కొండలు అన్నాం అనుకో, చూడండి ఆయన నవ్వాడు, ఆయన నవ్వాడా అంటే మన పేరు పిలిస్తే మనం ఆనందపడతాం ఎవరైనా సరే, ఆయన ఒకడే కాదు. అట్లా భగవంతుడికి కూడా ఆనందం.
ఆయన పేరు పిలిస్తే ఆయనే కాదు, అందరూ ఆనందం అయిపోతారు.
సో అదేవిధంగా భగవంతుని పేరు పిలిస్తే సకల లోకాలు ఆనందం అయిపోతాయి, సకల లోకాలు. ఎందుకంటే ఏడు కొండలు భగవంతుని పేరు కదా, అందువల్ల అందరూ ఆనందం అయిపోతారు. ఎందుకంటే కృష్ణుడు చెప్తున్నాడు స్వయంగా, నాహం తిష్టామి వైకుంఠే, నేను వైకుంఠంలో ఉండనని చెప్తాను. యోగినా హృదయేశువ, యోగులు కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తారు, యోగి యోగుల యొక్క హృదయాల్లో నేను ఉండను. ఎత్ర గాయంతి మద్భక్త, నా యొక్క భక్తులు ఎక్కడైతే కీర్తన చేస్తారో, మనం రోజు కీర్తన చేస్తున్నా, తత్ర తిష్టామి నారద, ఓ నారద నేను అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటాను అని చెప్తాను. అంత పౌరం ఈ యొక్క నామముకు నేను నామము నా యొక్క నామం పిలిచిన వాళ్ళ దగ్గర నేను వెళ్ళకుండా ఉండలేను. కొందరు ఆచార్యులు వాళ్ళు పాడుతున్నారు గీతాలు, మీతో మాకు పని లేదు, మీ నామం ఉంటే చాలు, నువ్వు వెళ్ళిపో, అలా ఉంది. అంటే భగవంతుని నామం అయినా వేరు కాదు, నీ యొక్క నామం ఉంటే చాలు. మనం చూసాం హనుమాన్ రామనామాన్ని కీర్తించాడు. సో ఇక్కడ ఈ యొక్క నామం యొక్క శక్తి ఎట్లా మనకు వ్యక్తమవుతుందంటే, మనం ఎంత తీవ్రతగా దీన్ని చేస్తాము, ఎంత నమ్మకాన్ని మనం కలిగిస్తాము, ఎంత విశ్వాసంతో మనం చేస్తామో, ఈ యొక్క పరంపర విధానాన్ని మనం అనుసరిస్తాము. చాలామంది చేస్తున్నారు ఈ యొక్క మంత్రాన్ని, ఈ మంత్రాన్ని ఎంతోమంది చేస్తున్నారు, చాలామంది తెలిసింది. కానీ వాళ్ళకు ఈ యొక్క సాంప్రదాయం నుంచి రావాలన్నమాట. సాంప్రదాయ విహీనేన మంత్రస్తే నిష్ఫలం మత. ఏదైనా సాంప్రదాయం నుంచి రాకుండా ఆ మంత్రం ఫలితం అంత ఉండదు, ఎంతో కొంత ఉంటుంది కానీ పూర్తి ఫలితాన్ని ఇవ్వదనమాట. ఈ యొక్క మంత్రం ఈవెన్ అంటే ఇక్కడ మూడు స్థాయిలు ఉంటుంది ఈ యొక్క మంత్రం: అపరాధ స్థాయి, ఆభాస స్థాయి, ఉత్తమ స్థాయి. అయితే ఈ ఆభాస స్థాయిలో ఎలా చెప్తున్నారంటే ఈవెన్ హేళన నామభాస్, హేళన అంటే జోకి, ఏ ఏమి అరే రామ హరకృష్ణలు అనేసి నవ్వుకుంటారు కదా మనం వెళ్ళినప్పుడు, అట్లా కూడా వాళ్ళ బెనిఫిట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ సంకేత నామభాస్ అంటే హరాం అంటే వాళ్ళు వీళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు చంపుతారు కదా, అంటే హారబుల్ అంటారు, పందించమని హారబుల్ అనేసి దానికి అర్థం అది. హారాం అంటే దాని యొక్క మీనింగ్ రాముడు కాదు, అందులో రామ అనే పదం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ముక్తినిస్తాడు భగవంతుడు. అంటే రా ఈ యొక్క నామం పదం మీకు అజామిల్ని స్టోరీ తెలుసు కదా. ఆ అజామిల్ యొక్క కొడుకు చిన్న కొడుకు, ఆయన వేశ్య లోలుడైపోతాడు, బ్రాహ్మణుడు అయి ఉండి కూడా. ఆ వేశ్యతో చాలామంది పుత్రులు పుడతారు. చివరి పుత్రుడి పేరు నారాయణ. ఆయన చనిపోయేటప్పుడు అంటే యమదూతలు వస్తారు, యమదూతలు చూడని భయంతో నారాయణ నారాయణ పిలుస్తాం కదా మనం ఏదైనా ఉన్నప్పుడు, కొడుకు పేరు తండ్రి పేరు నారాయణ నారాయణ పిలుస్తారు. అందుకని పూర్వకాలం పేర్లన్నీ భగవంతుడి పేర్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడంతా పింకీ, టెక్కీ, పక్కి, నోకి అన్ని ఇవన్నీ కూడా బ్రిటిష్ అదే అమెరికా నుంచి వచ్చిన రా రాస్కెల్స్ పేర్లు ఇవన్నీ. అందులో మీనింగ్ ఏమి ఉండదు, వాల్యూ ఉండదు, ఏదో రకరకాల పేర్లు ఉంటాయి. అంటే మనం మంచి దేవుడి పేరు పెట్టుకుంటే మామూలుగా దానివల్ల కూడా ఇప్పుడు ఏడు కొండలు ఏడు కొండలు అంటే మన అంత పుణ్యం వస్తుంది దానిలో. అట్లా మామూలుగా పిలిస్తే కూడా భగవంతుడు మన పేరు, మనం భగ మనం భగవంతులం కాదు, కానీ భగవంతుడి పేరు పెట్టుకున్నందుకు మనం దాసులం మనకు, అది మాట్లాడుతుంటే దానికి అంత ప్రయోజనం వస్తున్నాడు. సో నారాయణ అనగానే అప్పుడు ఏమవుతుంది, నారాయణ అలా కొడుకు పిలిచినంత కూడా ఆ విష్ణుదూతలు పంపిస్తాడు నారాయణ.
ఎందుకంటే ఏదో విధంగా అలా కొడుకు పేరు పిలిచినా విష్ణుదూతలు వస్తారు, అప్పుడు యమదూతలు పారిపోతారు. అంత పవిత్రమైంది ఆ యొక్క నామం. తెలిసి కానీ తెలియక కానీ, అంటే మేము దూషించి కూడా అదొక నామభాసం, ప్రతిబింబ నామభాసం అంటే అంటే దూషణ చేస్తే కూడా, అంటే అప్పుడు ప్రభుపాద వారు అక్కడ పాశ్చాత్య దేశాల ప్రతి చేసినప్పుడు ఇక్కడ హరే కృష్ణ వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నా దూషించారనమాట. కోర్టు కేసు అయింది అప్పుడు. బ్రెయిన్ వాష్ అంటారు తెలుసా మీకు? అంటే మా అంటే చెడ్డ వాళ్ళను మంచి చేయడం, మంచి వాళ్ళని చెడ్డ, వాటెవర్. అంటే ప్రభుపాద వారు చెప్తారు వీళ్ళకి బ్రెయిన్ లేదు వాష్ చేసేది ఏముందంటారు, లేకుంటే వీళ్ళ చె వీళ్ళ బ్రెయిన్లో చెత్త ఉంది అందుకే వాష్ చేస్తున్నాం అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ చెత్తనే ఉంది కదా. సో అక్కడ న్యూస్ పేపర్లో వచ్చిందంట, Hare Krishna people are brain washing అంటే హరే కృష్ణ పీపుల్ వీళ్ళంతా బ్రెయిన్ వాష్ చేసేసి మార్చేస్తున్నారు అందరినీ. ప్రభుపాద ఏదో విధంగా హరే కృష్ణ అంటారు వీళ్ళు, ఏదో విధంగా హరే కృష్ణ అంటారు, ఆ విధంగా కూడా వీళ్ళకి బెనిఫిట్ వస్తుంది అనమాట. ఈ హరే కృష్ణ వాళ్ళు మంచోళ్ళు కారు అంటారు కొందరు, ఈ హరే కృష్ణ వాళ్ళు అంతా డబ్బులు తీసుకు ఏదో ఒకటి అన్నారు అనుకోండి, అట్లా కూడా బెనిఫిట్ వాళ్ళు, అంత పవర్ అనమాట. అలా చేయకూడదు, దూషించకూడదు. హరే కృష్ణ అదొక అపరాధం అయిపోతుంది. హరే కృష్ణ చేసే వాళ్ళని దూషించకూడదు, తప్పు పట్టకూడదు, భక్తులను దూషించడం తప్పది. కానీ ఒకవేళ తెలిసి తెలియక చేస్తే కూడా ఈ యొక్క హరే కృష్ణ అని వాళ్ళ నోట్లో వస్తే కూడా, మామూలుగా మేము ప్రచారం వెళ్తుంటాం, వాళ్ళకు పుస్తకాలు ఇచ్చి చెప్తుంటాం హరే కృష్ణ అనండి అంటే వాళ్ళు హరే కృష్ణ కొంచెం చెప్తుంటారు చాలామంది. ఏదో విధంగా మామూలుగా మనం వ్యాన్లో వెళ్తుంటే కూడా మంత్రం వస్తుంటే కూడా పాడుతూ ఉంటారు. కానీ కొందరు ఉంటారు వాళ్ళు వాళ్ళు బొట్టు కూడా పెట్టుకోరు వాళ్ళు. సో వాళ్ళు హరే కృష్ణ చెప్పండి అంటే హరే కృష్ణ ఇట్లా చూస్తారు అన్న, ఇట్లా చూస్తారు వాళ్ళు. హరే కృష్ణ చెప్పండి ఇట్లా చూస్తారు వాళ్ళు, అంటే చాలా కోపం కొడతారా అన్నట్టు ఉండే. మీరు హరే కృష్ణ చెప్పండి అంటే మన వాళ్ళు ఏంటంటే కొంచెం ఫోర్స్ చేస్తారు కదా, హరే కృష్ణ చెప్పండి పర్లేదు, హరే కృష్ణ చెప్పండి, హరే కృష్ణ మేము హరే కృష్ణ చెప్పాం అంటారు. ఆ విధంగా ఆ విధంగా వాళ్ళకి కోపం తెప్పించిన హరే కృష్ణ అనే వర్డ్ వచ్చింది చెప్పమని. అంత పవర్ అనమాట ఈ మంత్రం. ఈ మంత్రం యొక్క పవర్ ఎవరు కీర్తిస్తారు? అనంత శేషుడు అనాది కాలం నుంచి కీర్తించిన ఇది ఎండ్ అవ్వదనమాట. ఈ మంత్రం యొక్క శక్తి ఇది అనంతం. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పితా నియమిత స్మరణేన కాల ఏతాదృశీ తవ కృపా భగవన్ మమాపి దుర్దైవ మీదృశమిహా జాని నానురాగ. చైతన్య మహాప్రభు చెప్తున్నారు, ఈ యొక్క నామంలో అనంతమైనటువంటి శక్తులు ఉన్నాయి. ఇది దేశకాల నియమాలపైన ఆధారపడలేదు, ఎట్లాంటి వ్యక్తిపైన ఆధారపడలేదు, ఎట్లాంటి పరిస్థితి పైన ఆధారపడలేదు. ఇది ఎంతో శక్తివంతమైనటువంటి, దీని యొక్క శక్తి ఎవరు తెలుసుకోలేరు అనమాట. అంత శక్తివంతమైనటువంటిది. భగవంతుడే పరిగెత్తుకుంటూ వస్తాడు ఈ నామాన్ని చేస్తే. సో అందువల్ల మన యొక్క సాంప్రదాయం ఇది, మన వైదిక సాంప్రదాయం. మనం చూడొచ్చు, ఈ ఊళ్ళో పనిచేసే వాళ్ళు కూడా పాడుతూ నామాన్ని కీర్తిస్తూ పనులు చేస్తూ ఉంటారు. ఈ జపం చేయొచ్చు, పాడొచ్చు, పని చేసేటప్పుడు కూడా అనొచ్చు దీన్ని. మనం ఎప్పుడు కూడా ఈ యొక్క మంత్రంలోనే ఉండాలి. హరిదాస్ ఠాకూర్ అనే గొప్ప భక్తుడు చైతన్య మహాప్రభు యొక్క సంప్రదాయంలో ఆయన శిష్యుడు మూడు లక్షల నామాలు చేశాడు, నూట తొంభై రెండు మాలలు జపం చేశాడు.
మనం కనీసం పదహారు మాలలు చేయడం అంటే దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఆయన నూట అంటే ఇరవై నాలుగు గంటలు అదే తినడం పడుకోవడం తక్కువ, ఏదో పది నిమిషాలు ఇరవై నిమిషాలు రోజంతా చేస్తూనే ఉండొచ్చు. మీరు రోజు ఇరవై నాలుగు గంటలు కూడా ఈ నామం చేస్తూ ఉండొచ్చు. మీకు ఆకలి ఏం కాదు, నిద్ర ఏం రాదు, హ్యాపీగా ఉంటుంది లైఫ్. చేయగలగాలంటే చేయొచ్చు. అంటే ఆ స్థాయిలో మనం లేము. ప్రభుపాద వారు వెళ్ళినప్పుడు అరవై నాలుగు మాలలు చేయమన్నారు, కానీ వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకంటే మనం ఎన్నో పాపాలు చేస్తున్నాం, ఎన్నో జన్మల వాసన ఉంది కాబట్టి దీనిపైన రుచి లేదన్నమాట. ఇప్పుడు ఎట్లా అంటే మనకు పసకలైనాయి, మీరేమంటారు జాయింటీస్ని ఏమంటారు, పచ్చ కామెర్లు అంటారు, తెలంగాణలో పసకలు అంటారు.
పచ్చకామ
ఆ పచ్చ కామెర్లు వస్తే ఏమవుతుంది, మీరు మంచి షుగర్ తీసుకొని వచ్చారు, చేదుందంట.
లోకమంతా
ఏ చేదు ఎందుకంటే షుగర్ చేదుంది, మీరు అబద్ధం ఆడుతున్నారంట. నేను చేదుంది, మీరు అర్థం చేసుకోండి చేదుంది. ఎందుకంటే ఆ పచ్చ కామెర్లు వచ్చిన వాళ్ళకి షుగర్ చేదే ఉంటుంది, వాళ్ళకి చక్కెర చేదే ఉంటుంది ఆ రోగం వల్ల. కానీ ఏమవుతుంది, తినగా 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 వే వేప కూడా తీయగా అయిపోతుంది. అట్లా ఆ చేదున్నటువంటి ఆ షుగర్ తీపి అయిపోతుంది. సో దీనిపైన మనకు రుచి లేదు అంత. కాబట్టి చేయగా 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 ఒకరోజు దీనిపైన రుచి వచ్చిందంటే ఇంకా మనం భగవంతునితో మాట్లాడచ్చు, కృష్ణుడితో నాట్యం ఆడవచ్చు, కృష్ణుడితో కలిసి తినొచ్చు, కృష్ణుడితో కలిసి పాడవచ్చు. ఇంకా కృష్ణుడు ఉన్న తర్వాత ఇంకేం అవసరం? ఎస్మిన్ అంటే కృష్ణుడు సంతుష్టి అవుతాడు ఈ యొక్క నామంతో, ఇంకా దానికంటే మించింది లేదు. అసలు మన యొక్క జీవిత లక్ష్యమే అది కదా, కృష్ణుడితో ఉండడం. సో అందువల్ల మనం ఈ ఎన్నో రకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు లోకాల్లో, ఈ అనంతకోటి భువన బ్రహ్మాండాల్లో దీనికంటే మించిన వస్తువు లేదు. ఈ Hare Krishna మంత్రం కంటే మించింది ఏది లేదు. ఇంకా ఇంకేదైనా ఉందంటే చెప్పండి, ఏది లేదు. ఏ మంత్రము లేదు, అసలు ఏ ధనము లేదు, ఏ లోకము లేదు, ఏ మనిషి లేదు, దీనికంటే మించింది లేదు ఇక.